హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి రవ్వ ఉప్మా ఎంత బాగుంటుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో మనం హోమ్ మేడ్ ఇంట్లో చేసుకుంటే. వీడియో లాస్ట్ వరకు చూడండి, చిన్న వీడియోనే, వంట కూడా నేర్చుకోవచ్చు సింపుల్గా. ఓన్లీ టెన్ మినిట్స్లో అయితే ఈ ఉప్మా అయిపోతుంది, రవ్వ ఉప్మా. మేము సన్న రవ్వ తెచ్చుకుంటాము ఉప్మాకి, కొంతమంది లావు రవ్వ ఎర్ర రవ్వ తెచ్చుకుంటారు. మేము సన్న రవ్వ తెచ్చుకుంటాం, అదైతేనే బాగుంటుంది. ఇంకా నెయ్యి బాగా తట్టిస్తే బాగా క్రీమీ క్రీమీగా నీట్గా బాగా అద్భుతంగా వస్తుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్లో శనగబ్యాళ్ళు, కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీర, కొన్ని పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఒక్కరొకటి మాట మొత్తం రోస్ట్ చేసుకున్నాక ముందుగానే ఫస్ట్ రవ్వను కొద్దిగా బాగా ఆ పచ్చి లేకుండా వేడి చేసుకొని వేయించి పక్కన పెట్టుకుంటే, తర్వాత ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేశాక తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని తర్వాత రవ్వ వేసేస్తే ఉప్మా అయితే అది ఉడికిందంటే రెడీ అయిపోయినట్టే. ఒక నైంటీ పర్సెంట్ బాగా ఉడికాక ఒక్కరం నెయ్యి కానీ వేస్తే ఆ స్మెల్, ఆ ఉప్మా అయితే మధురాతి మధురంగా వస్తుంది, అద్భుతంగా. అసలు మాటల్లో చెప్పలేము, ఆ టేస్ట్ అయితే అంత క్రీమీగా అంత బాగుంటుంది. రవ్వ ఉప్మా అంటే ఎంతవరకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి, అలానే లైక్ కూడా చేయండి. ఇదో చూడండి నెయ్యి, ఆవు నెయ్యి ఎంత బాగుందో ఎల్లోగా. ఆ నెయ్యి ఇది బాగా వేడిగా ఉప్మాలో బాగా కలిపేసామంటే ఇంకా గుమగుమలాడిపోతుంది, అలానే నైస్గా కూడా వస్తుంది. ఇంకైతే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఓన్లీ టెన్ మినిట్స్ కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోయింది రవ్వ ఉప్మా నీట్గా. ఇంకైతే ప్లేట్లో సర్వ్ చేసుకొని హ్యాపీగా తినేసేయడమే. ఒక్కొక్క రవ్వ తింటుంటే అది మధురమే మధురము, ఎంత బాగా వచ్చిందంటే ఎంత బాగా వచ్చింది. ఆ వేడి వేడిగా ఉండే ఉప్మాని ఒక్కొక్క రవ్వ తింటుంటే చట్నీ వేసుకొని చాలా బాగుంటుంది. చక్కెర వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను చట్నీ చేయించాను, అద్భుతంగా వచ్చింది టేస్ట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.